శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. ఈరోజు వచ్చేసి కందిపప్పు మామిడికాయనండి. ఇదిగోండి కందిపప్పు ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. మామిడికాయలు 2 మామిడికాయలండి, 2 ఆనియన్స్, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. పచ్చిమిర్చి చూడండి, ఒక 10 పచ్చిమిర్చి వరకు వేసుకోవాలండి. అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుందండి మామిడికాయ పప్పు. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. పప్పు కడుక్కుని పెట్టుకున్నానండి. వేసుకుందాము పప్పు. ఇది కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత మామిడికాయ వేసుకోవాలండి. ఉడికిన తర్వాత చూడండి పప్పు ఉడుకుతుందండి. పప్పు వేసుకున్నాం కదా, పప్పు ఇలా ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసేస్తున్నానండి. పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఆనియన్స్ కూడా వేసేస్తున్నానండి. వేసానండి. టెంకలు కూడా ఉంచుకున్నాను కదా, 2 టెంకలు వేసేసానండి. ఉప్పు, కారం, పసుపు వేస్తున్నానండి. ఉప్పు దింపుకునేటప్పుడు వేసుకోవాలండి. ముందు వేసుకుంటే పప్పు ఉడకదండి. వాటర్ తక్కువ ఉంది, కొంచెం వాటర్ కూడా వేస్తున్నానండి. కాసేపు మూత పెట్టుకుని ఉడికించుకుంటే బాగుంటుందండి. మామిడికాయ పప్పు ఉడికిపోయిందండి, దగ్గరికి వస్తుంది. బాగా ఉడికింది ముక్క అది కూడాని. తగినంత ఉప్పు వేసుకుందామండి ఇందులో ఈసారి సరిపోద్దండి. చూడండి, పోపుకి ఆయిల్ వేసుకుని పెట్టుకున్నానండి. వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, ఎండుమిర్చి వేసుకున్నాను, కాస్త జీలకర్ర వేసుకున్నాను. చూడండి, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. బాగా వేగాయి కదా, కట్టేసానండి. వేసుకుని ఇలా ఒక నిమిషం ఉడికించుకుని మూత పెట్టుకుని కట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. మామిడికాయ పప్పు రెడీ అయిందండి. ఒక నిమిషం మూత పెడతానండి. చూడండి, మీకు నచ్చితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. 1300 సబ్స్క్రైబర్లు వచ్చారండి. ఇంకా వస్తారని ఆశిస్తున్నానండి. చూడండి, నా కాలక్షేపానికి నేను చేసుకుంటున్నానండి. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.